హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చూడండి, నేనైతే ఈరోజు ఇంకో వీడియో పెడుతున్నాను. మేమైతే ప్రార్థనకు వచ్చామండి. చూడండి వాళ్ళ ఇల్లు అయితే ఎంత చక్కగా ఉందో నిజంగా మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా చూస్తున్నారా? ఇదే ఫ్రెండ్స్ వాళ్ళ ఇల్లు. నిజంగా ఇలా కట్టుకుంటారని కూడా నాకు ఇప్పుడు దాకా తెలీదు. చూడంగానే చాలా ఆశ్చర్యం అనిపించింది. నిజంగా ఒక గోడలాగానే రేకులతో ఇల్లు కట్టేశారండి. వాళ్ళకి ఏమాత్రం కూడా కొంచెం చేత కాదు. ఇంతకుముందు పూరిల్లు ఉండింది, కానీ ఇప్పుడైతే ఆ ఇల్లు తీసేసి ఇలా కట్టుకున్నారండి ఫ్రెండ్స్. మొన్న వాన వాన గాలి వచ్చినప్పుడు పడిపోయింది. చూడండి ఎలా కట్టుకున్నారు వాళ్ళు. అంతా చూపిస్తాను మీకు. నేను పెట్టే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి చూపిస్తాను. నిజంగా అసలు ఎంత బాగా కట్టారంటే, ఇదిగోండి ఇదైతే వంటగదండి. చూడండి ఎంత బాగుందో. ఇదిగో ఫ్రెండ్స్ చూస్తున్నారా? చూడండి అండి, ఇదిగోండి భలే ఉందండి. చూడండి ఫ్రెండ్స్ చూపిస్తాను. నిజంగా ఈ రకంగా కూడా ఉంటారని నాకైతే ఇప్పుడు దాకా తెలియదండి. ఉన్న దాంట్లోనే సర్దుకొని ఎంతో సంతోషంగా ఆనందంగా ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగా కిటికీలు కూడా పెట్టారు ఫ్రెండ్స్ వీటికి. చూడండి ఎంత బాగా పెట్టారో, ఇదో కదిలాడుతున్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, కిటికీలు కూడా ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి పెట్టారు. సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చూడండి, ఇదంతా చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారా? ఇదేనండి వాళ్ళ ఇల్లు. ఎంత చక్కగానో కట్టుకున్నారు. ఆ అక్క అన్న ఇద్దరు కట్టుకున్నారంట. సరే ఫ్రెండ్స్, బాగుందా? చూడండి లోగో కూడా చూపిస్తాను. నిజంగా ఇలా కడతారని కూడా తెలియదండి. కిటికీలు చూడండి ఎంత బాగా పెట్టేశారో. చూడండి ఫ్రెండ్స్, బాగుందా? సరేనండి, నేను పెట్టే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. నిజంగా ఈ రీతిగా కట్టుకుంటారని నాకు తెలియదండి ఇప్పుడు దాకా. నేనైతే సంతోషపడ్డాను, మీరు కూడా సంతోషపడతారని ఈ వీడియో తీస్తున్నాను. సరే ఫ్రెండ్స్, బాయ్ అండి, ఉంటాను. మీకు అందరికీ thanks.